కథానిక వింటారు. ముందుగా పాత్రికేయులుగా స్త్రీలు ప్రొఫెసర్ జి అనితగారితో పరిచయం వింటారు.
మహిళలు ఇప్పుడు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. మరి విభిన్న సవాళ్లతో కూడిన పాత్రికేయ రంగంలో మహిళలు ఎలా రాణిస్తున్నారో, వీరు చేస్తున్న కృషి గురించి ప్రొఫెసర్ జి అనిత గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అనిత గారు.
నమస్కారం.
అనిత గారు, ఒకప్పుడు పాత్రికేయ రంగంలో మహిళలు తక్కువగా ఉండేవారు. మరి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
గతంతో పోలిస్తే రెండు వేల సంవత్సరం నుండి ప్రత్యేకించి టెలివిజన్ రంగం బాగా వృద్ధి చెందిన తర్వాత, ప్రత్యేకించి న్యూస్ ఛానల్స్ ఎక్కువగా ప్రారంభమైన తర్వాత మహిళలకి ఎక్కువ అవకాశాలు రావడం మనం చూస్తున్నాము. సైమల్టేనియస్గా ప్రింట్ మీడియాలోనూ కొత్తగా వస్తున్న డిజిటల్ మీడియా, ఆన్లైన్ మీడియాలో కూడా విస్తృతంగా అవకాశాలు వస్తున్నాయి. సో ఏ రకంగా చూసుకున్నా మహిళలకి అవకాశాలు బాగా పెరిగాయని మనం చెప్పొచ్చు.
మరి ఈ రంగంలో మహిళలకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయంటారు?
ప్రత్యేకించి ప్రింట్ మీడియాకు వస్తే ఒకప్పుడు కేవలం డెస్క్కి మాత్రమే పరిమితం అయ్యేవాళ్ళు. ఎందుకంటే బయట రిపోర్టింగ్కి వెళ్ళడం అంటే కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవడం, రాత్రిళ్ళు పనిచేయాల్సి రావడం, అలాగే ఒక టైం అంటూ ఉండదు కాబట్టి ఎక్కువగా టైం లిమిట్ ఉన్న డెస్క్కి అంటే ఒక ఐదు గంటలో ఎనిమిది గంటలో ఒక లిమిట్ ఉండటం వల్ల డెస్క్కి మాత్రం ఎక్కువగా పరిమితం అయ్యారు. అంటే పేజ్ మేకింగ్, ఎడిటింగ్లో మాత్రమే ఉండేవారు. తర్వాత తర్వాత అక్కడ కూడా రిపోర్టింగ్లో ఎక్కువగా ఉండడం, వాటికి కూడా బయటకు రావడానికి ప్రయత్నం చేయడం, యాజమాన్యాలు కూడా అవకాశం కల్పించడం పెరిగింది. ఇంకొక పరిణామం ఏంటంటే పత్రికా రంగంలో లైఫ్ స్టైల్ రిపోర్టింగ్ అనేది పెరిగింది. ఒకప్పుడు రాజకీయాలు, క్రైమ్ వీటికి మాత్రమే, గవర్నమెంట్కి మాత్రమే లిమిట్ అయి ఉండేది. ఎప్పుడైతే లైఫ్ స్టైల్ రిపోర్టింగ్ అంటే జీవన నైపుణ్యాలు, జీవన ప్రమాణాలు పెంచే కార్యక్రమాలకు సంబంధించి ప్రోగ్రామ్స్ కానీ, రిపోర్ట్స్ కానీ, న్యూస్ కానీ ఎప్పుడైతే ఎక్కువ రావడం మొదలైందో దానివల్ల కూడా మహిళలకి అవకాశాలు పెరిగాయి. రెండో పరిణామం ఇందాక మనం అనుకున్నట్టుగా టెలివిజన్ రంగం. టెలివిజన్ రంగం ఎప్పుడైతే ప్రత్యేకించి న్యూస్ ఛానల్స్ ఇబ్బడి ముబ్బడిగా రావడం, ఇప్పుడు మనకు ఒకసారి కనుక వెనక్కి తిరిగి చూసుకుంటే దగ్గర దగ్గర దేశవ్యాప్తంగా ఎనిమిది వందల ఛానల్స్ ఉన్నాయి వేరియస్ లాంగ్వేజెస్లో. సో మన తెలుగులో కూడా దగ్గర దగ్గర ఇరవై ఛానల్స్ ఉన్నాయి. సో వీటిల్లో విమెన్కి రిపోర్టింగ్లోను, ఎడిటింగ్లోను, ప్రొడక్షన్లో అవకాశాలు ఉన్నాయి. పైగా ఏంటంటే కెమెరా ముందు అంటే news reading, news presentation, anchoring ఇలాంటి వాటిల్లో మహిళలకి విస్తృతంగా అవకాశాలు పెరుగుతున్నాయి. ఇంకొక మంచి పరిణామం ఏంటంటే ఒకప్పుడు మహిళలు చేయలేరు అనుకున్న మీడియా రంగం వారు కూడా చేయగలరు అని, సమస్యలు పెద్దగా ఉండవు, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ టాలెంట్ని కూడా ఎంకరేజ్ చేయాలని ఒక నమ్మకం ఏర్పడిన తర్వాత వాళ్ళకి అవకాశాలు ఇంకా పెరిగాయి చెప్పాలంటే. సో తర్వాత తర్వాత ఇంకా వాళ్ళు ఒక రకంగా ఇప్పుడు పరిస్థితులు గమనిస్తే గనక మెన్ కంటే విమెన్నే ఎక్కువగా వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళు కూడా నిబద్ధతతో పనిచేస్తారు, ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు, కెరీర్ ఓరియంటెడ్ గా ఉంటున్నారని చెప్పి యాక్చువల్గా వాళ్ళకి ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి చెప్పాలంటే.
మరి ఈ రంగంలో మహిళలు ఎలా రాణిస్తున్నారు?
ఒకప్పుడు మామూలుగా డెస్క్ పరిమితం అయిపోయి బయటకు వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇప్పుడు రిపోర్టింగ్ కాదు, డెస్క్ అని కాదు, ఎడిటింగ్ అని కాదు, ప్రెజెంటేషన్ అని కాదు, అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. టెక్నికల్ ఫీల్డ్లో కూడా, ఇంజనీరింగ్ సైడ్లో కూడా మహిళలు చాలా మంది కనిపిస్తున్నారు. ప్రత్యేకించి ప్రైవేట్ ఛానల్సే కాదు, Doordarshan, All India Radio, government సెక్టార్లో కూడా విమెన్ టెక్నికల్ సైడ్లో కూడా బాగా పనిచేస్తున్నారు, లాంగ్ స్టాండింగ్గా పనిచేస్తున్నారు. అలాగే ఈ సాఫ్ట్వేర్ సైడ్, కంటెంట్ రైటింగ్, ఇలాంటి అన్ని రంగాల్లో మహిళలు చాలా ముందున్నారు, ముందున్నారనే మనం చెప్పొచ్చు.
మరి ఈ రంగంలో మహిళలు ముఖ్యంగా ఎదుర్కొనే సవాళ్లు ఎలాంటివి?
మేజర్ ఏమిటి అంటే ఎంత కాదనుకున్నా కొంత డిస్క్రిమినేషన్ అయితే మహిళలకి ఇంకా ఉంది. అంటే దీనిలో సాఫ్ట్ టాపిక్స్ అంటాం. సాఫ్ట్ ఇష్యూస్ అంటే లైఫ్ స్టైల్ రిపోర్టింగ్, సాఫ్ట్గా ఉండేది అంటే షాపింగ్ సంబంధించినవి, లేకపోతే ఏదైనా మార్కెటింగ్ సంబంధించినవి, లేకపోతే విమెన్ ఇష్యూస్, ఇలాంటి కొన్ని కొన్ని సాఫ్ట్ టాపిక్స్కి వాళ్ళని పరిమితం చేస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్కి అటెండ్ అవడం కానీ, స్టోరీస్ కానీ, ఇన్వెస్టిగేటివ్ రిపోర్టింగ్ కానీ, లేకపోతే పొలిటికల్ రిపోర్టింగ్ కానీ, క్రైమ్ రిపోర్టింగ్, వీటికి ఇంకా వీళ్ళని దూరంగానే పెడుతున్న పరిస్థితులు. అంటే ఒకటి వాళ్ళు అనుకోవడం ఏంటంటే ఆడ్ టైమింగ్స్లో పనిచేయాల్సి రావటం, పగలు రాత్రి అని ఒక ప్రత్యేకమైన టైం ఉండదు కాబట్టి వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళలేరేమో అనేది ఒకటి. రెండోది ఏంటంటే ఫిజికల్గా కొంత స్ట్రెయిన్ ఉంటుంది దీంట్లో, గంటల తరబడి అక్కడ వెయిట్ చేయాల్సి రావడము, అలాగే కొన్ని కొన్ని అడ్వర్స్ కండిషన్స్లో అంటే ఒంటరిగా వెళ్లాల్సి రావడం, ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా కొంత ఫ్రీగా మహిళల్ని ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదు. కాకపోతే ఇది వరకు అంతటి బిడియంగా వాళ్ళని ఆపేయడం కానీ వాళ్ళు కూడా బిడియపడడం అనేది లేదు. అలాంటి ఒక డిస్క్రిమినేషన్ అని మనం చెప్పొచ్చు. వాళ్ళని ఒక కొన్ని టాపిక్స్కే పరిమితం చేస్తున్నారు. సో అలాంటి పరిస్థితి ఒకటి కనిపిస్తుంది. నెక్స్ట్ వేజెస్ దగ్గరకు వచ్చేసరికి, శాలరీస్ ప్రమోషన్స్కి వచ్చేసరికి ఇందాక మనం అనుకున్నట్టుగా కఠినమైన పనులు వాళ్ళు చేస్తారు కాబట్టి, ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ శాలరీస్, ఎక్కువ ప్రమోషన్స్ ఇవ్వడము. వీళ్ళు చేసే సాఫ్ట్ జాబ్ కాబట్టి కొంత ప్రమోషన్స్ కానీ, శాలరీ హైక్ కానీ, లేకపోతే వేరే వాటికి వెళ్ళినప్పుడు వచ్చే అవకాశాలు కూడా వీళ్ళకి ఇంకా తక్కువగానే ఉన్నాయి. అదే మెన్ అయితే వాళ్ళని తొందరగా తీసుకుంటారు, కొంచెం హయ్యర్ శాలరీస్ కానీ హయ్యర్ జాబ్స్లోకి ఎక్కువగా తీసుకుంటారు. మహిళలకు వచ్చేసరికి కొంచెం అంత అవకాశాలు అయితే డెఫినెట్గా ఉండట్లేదు. నెక్స్ట్ మూడో పాయింట్ ఏమిటి అంటే కొన్ని ప్రత్యేకమైన వసతులు, అవకాశాలు, వాళ్ళకి సౌకర్యాలు అయితే కల్పించాలి. అంటే ఈ మధ్య సుప్రీం కోర్టు కూడా ఇచ్చింది, అంటే రాత్రి వేళ కూడా మహిళలతో పని చేయించుకోవచ్చు అని. ఇదివరకటైతే అది లేదు, అలా పని చేయించుకోవడానికి ఉండేది కాదు లేబర్ లాస్ ప్రకారం. ఇప్పుడైతే పని చేయించుకోవచ్చు, బట్ వాళ్ళకి కొన్ని అవకాశాలు, అవసరాలు కూడా తీర్చాలి. ఎస్పెషల్లీ ఏమిటంటే రాత్రి వేళల్లో పని చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి సేఫ్ ట్రాన్స్పోర్ట్ ఒకటి ప్రొవైడ్ చేయడం అనేది చాలా అత్యవసరం.
అలాగే ఏదన్నా అవసరమైతే మెడికల్ ఎయిడ్ ఇలాంటివి ఏమన్నా అవసరమైతే కూడా ప్రొవైడ్ చేయటము. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటంటే గ్రీవెన్స్ సెల్ అనేది, అది అసలు దేశవ్యాప్తంగా అసలు మహిళలు ఎక్కడైనా ఎక్కువ మంది పనిచేస్తే, మోర్ దాన్ పది మంది కనుక పనిచేస్తే కంపల్సరీగా ఒక గ్రీవెన్స్ సెల్ అనేది పెట్టాలి. సో ఇలాంటివి సమస్యలు అయితే ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ మెటర్నిటీ టైంలో కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు స్పెషల్ లీవ్లు ఇలాంటివి గవర్నమెంట్ సెక్టార్లో అయితే మనకు కనిపిస్తాయి, కానీ ఇక్కడ మనకి అంతగా కనిపించవు. ఇంకొకటి ఏమిటంటే ఇంకా ఇక్కడ కూడా అన్ఆర్గనైజ్డ్గా అంటే శాలరీస్ పర్మనెంట్గా రోల్స్లోకి తీసుకోవటము, అట్లా కాకుండా టెంపరీ అంటే ఇప్పుడు స్ట్రింగర్స్ అంటారు, అట్లాంటివి ఇంకా కొనసాగుతున్నాయి. అంటే వీళ్ళు పర్మనెంట్గా ఉండరు రోల్స్లో. స్ట్రింగర్స్ అంటే వాళ్ళు ఎంత కాంట్రిబ్యూట్ చేయాలి, ఒక స్టోరీ రాస్తే దానికి ఇంత, లేకపోతే ఒక ప్రోగ్రామ్ చేస్తే దానికి ఇంత, అట్లానే ఉన్నారు తప్పించి వాళ్ళు పర్మనెంట్గా రోల్స్లో ఉండే వాళ్ళ సంఖ్య ఇంకా మెన్తో పోల్చుకుంటే ఇంకా తక్కువగానే ఉంది. సో ఇలాంటి ఇంకా ఇష్యూస్ ఉన్నాయి. వీటిని మెల్లిమెల్లిగా వీళ్ళు కూడా అధిగమించగలుగుతున్నారు. మహిళలు కూడా వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటూ వాటిని కూడా అధిగమిస్తున్నారు. యాజమాన్యాలు కూడా చెప్పాలంటే ఈ సమస్యలు ఉన్న వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు.
మరి ముందు ముందు ఈ రంగంలో మహిళలకి భవిష్యత్తు ఎలా ఉండబోతుందంటారు?
మహిళలకు డెఫినెట్గా ఇప్పటికే మనం చూస్తే ఇరవై ఏళ్ళ పాతికేళ్ల నుంచి చూస్తే వాళ్ళకి చాలా అవకాశాలు వచ్చాయి. వాళ్ళ అవకాశాలు మెరుగుపడినట్టుగా వాళ్ళు కూడా ప్రూవ్ చేసుకుంటున్నారు. కొత్త కొత్త అంశాలను కూడా వాళ్ళు నేర్చుకుంటున్నారు. టెక్నికల్ ఆస్పెక్ట్స్ కానీ ఇలాంటివన్నీ నేర్చుకుంటూ వాళ్ళ స్థానాన్ని మీడియాలో పటిష్టం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. పైగా ఇప్పుడు డిజిటల్ మీడియా, ఆన్లైన్ మీడియా ఇవన్నీ వచ్చిన తర్వాత ఇంకొకటి మనం ఏంటంటే ఇదివరకు విమెన్ కెమెరాలు, వీడియోగ్రఫీలు అట్లా ఉండేవి కాదు. ఇప్పుడు వాటిల్లో కూడా రాణిస్తున్నారు. రాణించాలి కూడా, ఎందుకంటే స్కిల్స్ వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇదివరకంటే రిపోర్టింగ్ వేరు, ఎడిటింగ్ వేరు, ఫోటోగ్రఫీ వేరు, వీడియోగ్రఫీ అలా ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. కన్వర్జెంట్ జర్నలిజం అంటామంటే ఒకే వ్యక్తి ఎక్కువ పనులు చేయాల్సి రావచ్చు. ఇప్పుడు ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్ అయినా సరే ఏముండదు, వీడియో జర్నలిస్ట్ అంటున్నారు, సో ఫోటో జర్నలిస్ట్ అంటున్నారు. అంటే వీళ్ళే ఎక్కువ కార్యక్రమాలు చేసి అవుట్పుట్ కూడా వీళ్ళే ఇచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి సో ఇవన్నీ కొంచెం స్కిల్స్ కనుక మెరుగుపరుచుకుంటే, అట్లనే అవకాశాలు అందిపుచ్చుకుంటూ ఉన్న ప్లేస్లోనే లిమిట్ అయిపోకుండా కొంచెం బయటకు వెళ్ళడం, కొంచెం మెట్రో సిటీస్కి వెళ్ళడం, అట్లా కనుక బయటకు వెళ్ళి ఎక్కువ ప్రోగ్రామ్స్ కనుక చేయగలిగితే స్కై is the limit అండి. నెక్స్ట్ ఇప్పుడు కంటెంట్ రైటింగ్ కూడా చేసుకోవచ్చు. ఫ్రీలాన్సింగ్ కూడా అవకాశాలు బాగా పెరిగాయి. సోషల్ మీడియా బాగా పెరిగిన తర్వాత ఏంటంటే ఏదో ఉద్యోగం చేయాలనే కాదు, సొంతంగా కంటెంట్ కూడా డెవలప్ చేసుకుని వాటిని కూడా ప్రజెంట్ చేసుకునే అవకాశాలు ఇప్పుడు బాగా విస్తృతంగా ఉన్నాయి. కాబట్టి ఫ్యూచర్లో స్కై is the limit. మీరు ఎంత చేసుకోగలిగితే అన్ని అవకాశాలు ఉంటాయి. ఈ డిస్క్రిమినేషన్ కూడా కొంచెం కొంచెం, అంటే ఫ్రీలాన్సింగ్ చేసుకునేటప్పుడు ఇలాంటివి డిస్క్రిమినేషన్ ఇలాంటివి కూడా ఉండవు. ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళకి అవకాశాలు వస్తాయి కాబట్టి ఇంకా మహిళలు దాన్ని అందిపుచ్చుకోవడం రెడీగా ఉండాలి.
మరి మీ అభిప్రాయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు అనిత గారు.
Thank you.
మీరింతవరకు పాత్రికేయులుగా స్త్రీలు ప్రొఫెసర్ జి అనితగారితో.